ఈ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి vivaha channel వి నంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరపు వి నంబర్ పదమూడు. వీరు తెలగ పెదకాపు కులానికి చెందినవారు. అమ్మాయి పేరు సి త్రివేణి. పుట్టిన తేదీ ఇరవై రెండు మే పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో విశాఖపట్నంలో ఉదయం ఆరు ముప్పై నిమిషాలకు జన్మించారు. వీరి చదువు బీకాం మరియు ఎంబీఏ, సిఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నట్టుగా వీరు తెలియజేస్తున్నారు. ఎత్తు ఐదు మూడు, నక్షత్రం విశాఖ నక్షత్రం నాలుగో పాదం, వృశ్చిక రాశికి చెందినవారు. ఉద్యోగం విశాఖపట్నంలో ఎస్ఆర్ మేనేజర్గా జాబ్ చేస్తున్నారు. వీరికి బ్రదర్స్ అండ్ సిస్టర్స్గా ఒక బ్రదర్ అయితే ఉన్నారు. ఈ సంబంధం కావాలి అనుకునేవారు Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero eight ద్వారా సంప్రదించి విశాఖపట్నం బ్రాంచ్ ఆఫీసు నందు మీరు కలవలసి ఉంటుంది. మరిన్ని వివరాలకు vivaha channel వాట్సాప్ ద్వారా మాత్రమే సంప్రదించండి.